I really hope that everyone goes and watches the film. ఈ మూవీలో మొత్తం ఉంది, like horror, comedy, family drama, ఒక కాక్టైల్ లాగా ఉంది. And it was very nice working with all the actors. And thank you, sir, for letting me part of this film. And see you all on 9th of August. Thank you.
Super cute. So అందరూ గట్టిగా claps. So thank you, thank you so much Manvitha గారు, the most beautiful girl over here, and our music directors Charan గారు.
అందరికీ నమస్కారం అండి. బాలాచారి గారు, వేద, అలాగే కోటి గారు, వీళ్ళందరూ కూడా సూపర్ గుడ్లో నాకు చాలా ఆత్మీయులు. వాకాడ అప్పారావు గారికి కానీ, ఆర్బి చౌదరి గారికి కానీ ఏదైనా ఒక సినిమా స్టార్ట్ అవుతుందంటే నా పేరు చెప్పడానికి రెడీగా ఉంటారు వీళ్ళంతా. సో అలాంటి ఆర్బి చౌదరి గారి దగ్గరికి పోవాలి, ఒక సినిమా అడగాలి అని కూడా అంటే ఏదైనా ఒక కమర్షియల్ హిట్ కొడితే తప్ప సూపర్ గుడ్కి వెళ్ళలేమని అలాంటి మైండ్లో ఉన్న నాకు ఒకరోజు సడన్గా ఆర్బి చౌదరి గారు నీ స్టూడియోకి వస్తున్నారని ఫోన్ చేశారు. వీళ్ళు కామెడీ చేస్తున్నారేమో అనుకున్నాను. నేను కిందికి వచ్చి చూస్తే నిజంగానే వచ్చారు ఆయన. పంచవటి కాలనీలో మణికొండలో ఉండి నా స్టూడియోకి వచ్చి నాతో స్టూడియోలో కూర్చున్న రోజు నాకు చాలా ధైర్యం వచ్చింది. నేను ఇండస్ట్రీలో పెద్ద పెద్ద సినిమాలు పెద్ద బ్యానర్స్లో చేయాలి అని ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నాను. సూపర్ గుడ్ నుంచి స్టార్ట్ అయితే అది ఆయన నా స్టూడియోకి వచ్చి మరీ స్టార్ట్ చేశారు. సో ఈ వేదిక ముఖంగా నేను ఆర్బి చౌదరి గారికి ఆయన పాటలు విని రాజా సినిమాలో సౌందర్య ఎలాగైతే సాధన చేసి సింగర్ అవుతుందో ఆ చిన్నప్పుడు మేము చదువుకునేటప్పుడు చూసి మనం కూడా ఇలా సాధన చేస్తే మనం కూడా పాటలు రాయొచ్చు, పాడొచ్చు, మ్యూజిక్ చేయొచ్చు అని ఒక ఇన్స్పిరేషన్ నింపిన సినిమా అది సూపర్ గుడ్లో ఆ రోజు. ఈరోజు అదే సూపర్ గుడ్లో మ్యూజిక్ డైరెక్టర్గా నేను పనిచేస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది, గర్వంగా కూడా ఉంది. ఇంకోటి ఏంటంటే నేను ఈ మధ్య కాలంలో కొన్ని విమానంలో మెలోడీ సాంగ్స్, ఎమోషన్ సాంగ్స్ చేశాను. కొన్ని ఇండిపెండెంట్ సాంగ్స్ చేస్తున్న టైంలో అందరూ నాలో ఉన్న కమర్షియల్ మ్యూజిక్ డైరెక్టర్ని మిస్. ముఖ్యంగా పైడిపల్లి సీనన్న అని నా ఫ్రెండ్ ఉంటారు, తను రైటర్. తను ఎప్పుడు అనేవారు, నీకు మంచి మాస్ పాటలు చేస్తావు కదా, కమర్షియల్ పాటలు చేస్తావు కదా, నువ్వు ఇలా చేస్తున్నావు అంటే నేను నాకు ఆ సందర్భం రావాలి, అవకాశం రావాలి కదా అని అనుకునేవాడిని. ఇప్పుడు బాలాచారి గారు వచ్చి ఆయన పక్క ఫోక్లో చాలా ఆయన పట్టు ఉంది. ఆ పాటల్ని చేయించుకునే విధానం నిజంగానే ఆయన నా పక్కన కూర్చొని చాలా అద్భుతంగా యాదమ్మ పాట కానీ సారా పాట కానీ అద్భుతంగా చేయించారు. ఆ పాటలు నేను బాగా చేశాను, అవి బ్లాక్ బస్టర్ హిట్ అయ్యాయనే సంగతి విడుదలైన తర్వాత వ్యూస్ గురించి కాదు నాకు. ఒకరోజు డార్లింగ్ సప్తగిరి నా స్టూడియోకి వెతుక్కుంటూ వచ్చారు. తను చేయబోతున్న ఒక సినిమాలో అంటే ఆ యాదమ్మ యాదమ్మ అనే పాటని విని చూసి నాకు కావాల్సిన మాస్ మ్యూజిక్ డైరెక్టర్ ఇతను కదా అని చెప్పి నన్ను వెతుక్కుంటూ డార్లింగ్ వచ్చారు ఒకరోజు. నాకు ఆ రోజు అనిపించింది నేను కమర్షియల్ మాస్ సాంగ్స్ అద్భుతంగా సక్సెస్ కొట్టేశానని. సో thank you darling, అది ఇంకో ఎనర్జీ నాకు. సో నీలాగే నీతో వచ్చి పని చేయబోయే నెక్స్ట్ సినిమాల తర్వాత ఇంకా అందరూ కూడా అలా వెతుక్కుంటూ వచ్చేలాగా నేను కష్టపడతాను తప్పకుండా. Thank you. So ముఖ్యంగా.